హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ vlog వచ్చేసి మా anniversary రోజు vlog అనమాట. మాది రీసెంట్గా ఫెబ్ 8న అయింది మా anniversary. అదే రోజు ఈ vlog అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఈ పనులు కూడా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ముగ్గు పెట్టేసుకున్నాను. దేవుడి పూజ సామాన్లు ఉంటే పాతవి అవి కూడా కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు ఏంటంటే దేవుడు మందిరం కూడా క్లీన్ చేద్దాము, మొత్తం అంతా క్లీన్ చేసి అప్పుడు దీపం పెడదామని చెప్పేసి అనుకొని అన్నీ పట్టుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ముందుగానే మాది కింద కదా ఉంటుంది, పైన వచ్చేసి దేవుడి మందిరం ఉంటుంది. అందుకనే ఒకేసారి మొత్తం అన్నీ పట్టుకొని వెళ్ళిపోయి తర్వాత అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా క్లీన్ అంతా చేసేసుకొని దీపం కూడా పెట్టేశాను. చూసారా, చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుంది దీపం పెట్టుకున్న రోజు అయితేను.
ఈరోజు పూజకి ఏంటంటే పువ్వులు లేవు అంటే తను కూడా ఊళ్ళో లేరు కదా, వచ్చారు అనమాట. ఆ రోజే మార్నింగ్ వచ్చారు, ఫిబ్రవరి 8 మార్నింగే వచ్చారనమాట. ఇంకా బజార్కి వెళ్ళడానికి ఆయన దగ్గర టైం లేదు, నాకు అవ్వదు, అందుకని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే ఈరోజు లేవు. ఇలా పసుపు కుంకుమలతోనే చక్కగా అయితే పూజ చేసేసుకున్నాను. పువ్వులు ఉంటే ఇంకా బాగుండు అనిపిస్తుంది అప్పుడప్పుడు, కానీ లేకపోతే పూర్తిగా మానేసే కన్నా దేవుడిని స్మరించుకోవడం మంచిది కదా అని చెప్పేసి ఇంకా అలాగే చేసేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఆయన వస్తూ వస్తూ ఊరి నుంచి నాకు బోలెడన్ని గిఫ్ట్లు తెచ్చారు. ఏదో కాదండి, అన్నీ మాసిపోయిన బట్టలు అన్నీ పట్టుకొని వచ్చారు, వాషింగ్ మిషన్ వెయ్యు అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ నుంచి అవి అయితే స్టార్ట్ చేశాను. అవి వేస్తూనే మిగిలిన పని చేసుకుంటూ పూజ అట్టి చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎన్ని బట్టలు తెచ్చారంటే అవన్నీ వేస్తూ ఉన్నాను అనమాట. ఎంతైనా అవ్వలేదు, ఇంకా అది అలా అవుతూ ఉంటాయిలే, ఈలోపు గుడికి వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి మీ ఇద్దరం గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి మీ ఇద్దరం గుడికి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఆయన వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడ కలకత్తాలో ఫేమస్ అట, ఈ సీజన్లో మాత్రమే దొరికే తాటి బెల్లం రసగుల్లలు అవి తీసుకొచ్చారు. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయకుండానే గుడికి వెళ్ళాము. ఇంకా వచ్చాక కొంచెం నోరు తీపి చేసుకొని ఒకరికొకరు విషయాలు చెప్పుకొని ఇంకా తినేసి ఇంకా టిఫిన్ అయితే చేసేసే వెళ్ళాను, అన్నీ ప్రిపేర్ చేసేసే వెళ్ళాను. ఇంకా వచ్చాకైతే తినేద్దాం వేడివేడిగా అని చెప్పేసి బొంబాయి చట్నీ, పప్పు చట్నీ, ఇడ్లీ అనమాట. ఇంక ఇదే మా టిఫిన్. ఇంకా టిఫిన్ అయిపోయాక చూడండి, ఈ ఫోన్ వచ్చేసి పిల్లలది. వాళ్ళు ఈ మధ్య ఎజ్జు వచ్చింది కదా, ఆ ఎజ్జు చాలాసార్లు దీన్ని చేసింది రిపేర్, అందువల్ల అది మొత్తం స్క్రీన్ పోయింది. పోతే అది పట్టుకొని వెళ్తున్నారనమాట. ఆయన బయట పని ఉంది అంటే సరే ఈ ఫోన్ కూడా పట్టుకు వెళ్ళు, దీనికి ఇలా స్క్రీన్ కార్డ్ వేయించేసే అని చెప్పేసి. ఇంక విషయం ఏంటంటే ఆయన కూడా ఫోన్ కొనుక్కుంటున్నారనమాట. అంటే మాట మాటకి నన్ను అడుగుతున్నారనమాట, anniversary కదా ఏం గిఫ్ట్ ఇస్తావు, ఏం గిఫ్ట్ ఇస్తావు అని చెప్పేసి. నేను ఇచ్చేది ఏం లేదు, నీ దగ్గర ఉంటే కొనుక్కో అని చెప్పేసి చెప్పాను అనమాట. నేను పర్మిషన్ ఇవ్వడమే నీకు గొప్ప అనేసి చెప్పాను అనమాట. అంటే ఏం లేదండి, జస్ట్ సరదాగా. ఏమి ఇస్తాం చెప్పండి, మనం గిఫ్ట్లు అంటే ఏమి ఇస్తాం మనం?
ఎక్స్ట్రా వర్క్స్ ఏమీ చేయము, హౌస్ వైఫ్, ఇంట్లో వర్క్లన్నీ చూసుకుంటూ ఉంటాము. నా వరకు వచ్చేసి ఏంటంటే నాకు సేవింగ్స్ అంటూ తెలియవు అనమాట. నేను సేవింగ్స్ ఎప్పుడూ చేయలేదు ఇప్పటి వరకు. చేద్దామని అనుకుంటూ ఉంటాను, కానీ ప్రతి నెల స్కిప్ చేస్తూ ఉంటాను. ఇంతకు ముందు వరకు ఇంటి బాధ్యతలు కూడా మా వారే చూసుకుంటూ ఉండేవారు, ప్రతిదీ కూడా తనే చూసుకుంటూ ఉండేవారు. కాకపోతే ఈ రీసెంట్గా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కలకత్తాలో తను ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు మనీ ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. ప్రతిదీ ఆయన వచ్చి చూసుకోలేరు కదా, అందుకని చెప్పేసి అప్పటి నుంచి నేను తీసుకున్నాను. అప్పటికి నేను చెప్తా ఉంటాను, నాకు వద్దు ఇలాంటివేమి, నేను జస్ట్ ఇంట్లో ఫ్రీ మైండ్తో ఉంటాను, ఇంట్లో పిల్లలు చూసుకుంటూ ఫ్రీ మైండ్తో ఉంటాను, నాకు ఈ డబ్బులు ఇవన్నీ నాకు వద్దు అని చెప్పేసి అంటే, మరి నేను లేను కదా, ఎలా అవుతుంది పనులు, ప్రతిదీ ఫోన్పేతో అంటే అవ్వదు కదా అని చెప్పేసి నాకు ఈ మధ్య ఇస్తూ ఉంటున్నారనమాట డబ్బులు. నాకు అటువంటి బాధ్యతలు తీసుకోవడం అంటే భయం, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే తీసుకోలేదు ఇప్పటి వరకు. మాకు పెళ్ళి ఇప్పుడు 12 ఏళ్ళు కంప్లీట్ అయిపోయి 13వ ఏడు వచ్చిందనమాట ఈ రోజుతో. కానీ ఈ 12 ఏళ్ళలో నేను ఎప్పుడూ డబ్బులు ఇంటిని మేనేజ్ చేయాలని కానీ, డబ్బు లెక్కలు కానీ, నీకు ఎంత వచ్చిందని కానీ ఇలా ఎప్పుడు నేను క్వశ్చన్ చేయలేదు ఆయన్ని. ఆయన నాకు ఎప్పుడు చెప్పాలని కూడా అనుకోను, ఎప్పుడు కూడా నేను ఇంటర్ఫీర్ అవ్వను అనమాట ఆ విషయంలో. జస్ట్ నేను ఇంట్లో ఆయన తెచ్చి పెడితే పిల్లలు చూసుకోవాలి, వండి పెట్టాలి, చక్కగా చూసుకోవాలి, సరదాగా బయట తిరగాలి ఇలా అనుకుంటాను తప్ప కానీ డబ్బు లెక్కలు అవన్నీ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదనమాట. అందుకనే నేను ఇప్పటికొచ్చి మా ఈ 12 సంవత్సరాల్లో ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా నేను ఇంటిని మేనేజ్ చేయడం అయితే చేయలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆయన బయట ఊరు వెళ్ళడం వల్ల నాకు ఇవి తప్పట్లేదు. మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ రొటీన్ అయితే మాత్రం అయిపోతే మాత్రం మళ్ళీ ఆయనకి అప్పచెప్పేస్తాను, నాకు ఇవేం వద్దు, ఫ్రీ మైండ్తో ఉండడమే నాకు ఇష్టం అనమాట. ఇంకా అందుకని నాకు ఇంకా సేవింగ్స్ ఏమి ఉండవు, అందుకని నేను గిఫ్ట్ అలా ఇవ్వలేను అనమాట. నువ్వు అప్పుడప్పుడు ఇచ్చినవి ఉన్నాయి ఏంటంటే నాకు ఊరు వెళ్ళినప్పుడు అమ్మిస్తూ ఉంటుంది కదా, ఆ డబ్బులు ఏంటంటే వెంటనే ఏమైనా అకేషన్ వస్తే వెంటనే తనకి ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఇచ్చేస్తూ ఉంటాను. అవి మళ్ళీ ఆయనకి ఇవ్వడం అలా కాకుండా ఏమైనా ఇదిగో ఇది నీ గిఫ్ట్ అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అంతే తప్ప కానీ ఇలా సేవింగ్స్ అంటే నాకు చేయడం అలవాటు లేదు. అనుకుంటున్నాను చెయ్యాలి, ఇప్పుడు ఇస్తున్నారు కదా ఆయన క్యాష్ అని చెప్పేసి చూద్దాం, చేస్తూ ఉన్నాను ఇంకాను. చేసింది కూడా ఎంతో ఏంటో అనేది మీకు తర్వాత చెప్తాను. చేస్తూ ఉన్నాను అనమాట, స్టార్ట్ చేశాను నేను కూడా సేవింగ్స్. ఇంకా అందుకనే నేను గిఫ్ట్ అయితే నేనేం ఇవ్వలేను, నీకు ఏం కావాలి అది కొనుక్కో అంటే ఆయన ఫోన్ కొనుక్కోవాలి అందుకని చెప్పేసి ఏదో వంక పెడుతున్నారు నా మీద, నీకు కావాలనుకుంటుంది కదా ఫోను నువ్వు కొనుక్కో అని చెప్పేసి అంటే ఆయన ఫోన్ కొనుక్కోవడానికి వెళ్ళారనమాట. ఇంక ఈ లోపల నేనైతే ఇక్కడ వంటలు చేసేస్తున్నాను. ఆయన కోసం అయితే పరమాన్నం చేస్తున్నాను. ఆయనకి ఏంటంటే పచ్చెనగపప్పు, బియ్యం, కొబ్బరికాయ వేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం, అందుకే చెప్పేసి అది చేస్తున్నాను. ఈ పక్కన వచ్చేసి paneer curry చేస్తున్నాను. ఇది బాబుగాడి కోసం, చెర్రీకి paneer curry అంటే చాలా ఇష్టం.
మా anniversary కి స్పెషల్ వాళ్ళకి కూడా కొంచెం స్పెషల్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇది చేస్తున్నాను అనమాట. చాలా ఈజీ paneer curry అండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా ఏంటంటే పన్నీర్ని వేడి నీళ్ళలో కడిగేస్తాను. కడిగేసి నూనెలో వేపేసి తీసేసాను అనమాట. ఇది వేరే టైప్ అనమాట, వేపు తీయటం. వేపుకోకుండా కూడా చేసుకోవచ్చు, అయితే ఈరోజైతే ఇంకోలా చేస్తున్నాను అనమాట curry ను. ఇలా కూడా పన్నీర్లోకి జ్యూస్ వెళ్ళి చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది curry అయితే మాత్రం సూపర్ ఉంటుంది. అలా వేపేసుకొని ఇలాగా మళ్ళీ వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కళాయిలో మీకు కావాల్సిన మసాలా దినుసులు వేసుకొని ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకొని టమాటా, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న పేస్ట్ కూడా వేసి బాగా నూనె పైకి వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. అవి బాగా వేగిపోయిన తర్వాత ఈ మనం వేపుకొని పెట్టుకున్నాం కదా, అవి వాటి నీళ్ళతో పాటు వంపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అంతే, చాలా చక్కగా ఉంటుంది. అంటే ఆ ప్యూరీలోనే నేను ఉప్పు కారం అన్నీ వేసేసాను, మనం విడిగా వేయాల్సిన అవసరం లేదనమాట. అంతా మంచిగా అయిపోయిన తర్వాత ఇలా దగ్గర పడిపోయాక కొంచెం కస్తూరి మెత్తి, కొంచెం ఇలా ధనియా అనమాట. కస్తూరి మేతి వేసుకుంటే పంజాబీ స్టైల్ కర్రీస్లోకి ఎందులో కన్నా సరే కస్తూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఆటోమేటిక్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేది అనమాట. పర్టికులర్గా ఇలా చేస్తేనే వస్తుంది అని ఏమి ఉండదు, కస్తూరి మేతి వేస్తే ఖచ్చితంగా వస్తుంది అనమాట ఆ టేస్ట్. ఇంకా curry అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పరమాన్నం కూడా అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. తర్వాత మీకు స్వీట్కి తగ్గట్టు షుగర్ వేసుకొని ఇలాచీ పౌడర్, కొంచెం కుంకుమ పువ్వులు వేసాను అనమాట. అంతే, ఇంకా payasam కూడా రెడీ అనమాట. ఇంకా ఫైనల్గా కొంచెం వైట్ రైస్ పెట్టాను, కొంచెం వెజిటేబుల్ పులావ్లా చేశాను, మార్నింగే చేసేసాను, అదైతే వీడియో షూట్ చేయలేదు. అన్నీ కూడా అన్ని లంచ్కి అయితే అన్నీ రెడీ అయిపోయాయి. అదిగోండి పెరుగు, సలాడ్, రైతా కొంచెం చేసా, ఇలా కొంచెం వెజిటేబుల్స్ వేసి కొంచెం పులావ్లా చేశాను, curry, payasam. ఇంకా ఆల్రెడీ రసగుల్లాలు తెచ్చారు కాబట్టి రసగుల్లాలు, ఇంకా అంతే అండి. ఇదే మా లంచ్ అనమాట. చెప్పాను కదా ఆయన ఫోన్ కొనుక్కోవడానికి వెళ్ళారని చెప్పేసి ఫోన్ అయితే తీసేసుకున్నారు. అన్బాక్సింగ్ కూడా చేసేసి వీడియో అయితే నాకు పెట్టారనమాట, మీకు కూడా చూపిస్తున్నాను. ఫోన్ వచ్చేసి Samsung S24. ఏ ఎల్లో కలర్ చెప్పారు ఆయన, అది ఎల్లో కలర్లా లేదు, ఏదో ఎల్లో పేరు చెప్పారు, నాకు అది ఎగ్జాక్ట్గా ఐడియా లేదనమాట. ఫోన్ అయితే ఇది చాలా బాగుంది, కొత్తగా లాంచ్ అయింది. ఫస్ట్ ఏంటంటే Samsung S23 అనమాట, అది మార్చేసి S24 తీసుకున్నారు. ఇంకా ఆయన ఇంటికి వచ్చేసాక లంచ్ చేసేసి, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు కదా, చక్కగా లంచ్ చేసేసి movie కి వెళ్దామని చెప్పేసి movie కి వెళ్తున్నాము. hanuman movie కి వెళ్దామని చెప్పేసి. ఎప్పుడు ఏంటంటే మేము రిలీజ్ అయిన రోజే మూవీస్ చూసేస్తూ ఉండేవాళ్ళం. ఇంక ఈయన ఎప్పుడైతే వెస్ట్ బెంగాల్లోకి వెళ్ళిపోయారో ఇంక అప్పటి నుంచి మూవీస్ అన్నీ డిలే అయిపోయినాయి. చాలా ఎక్కువ చూసేవాళ్ళం మూవీస్, అసలు చాలా మంత్స్ అయిపోయింది అసలు movie చూసి. దగ్గర దగ్గర మేము 6 మంత్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ movie చూసాను అనమాట, hanuman. అప్పటికి telugu అయితే వెళ్ళిపోయింది, పాన్ ఇండియాలో తీశారు కాబట్టి హిందీ వెర్షన్ ఉందన్నమాట. అక్కడ పాన్ ఇండియా తీయడం వల్ల ఏంటంటే teluguలో ఎక్కువగా రోజులు ఉంచట్లేదు అనమాట. ఒక 1 వీక్లోనే దాన్ని తీసేస్తున్నారు. ఇంకా హిందీ అలాగా ఉంటుంది కదా, ఇంకా అదే చూడడం. ఇంకా చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ హాల్ మొత్తం ఖాళీ. పట్టుమని ఒక 10 మంది ఉన్నాం అనుకుంటా. అసలు చాలా ఖాళీగా ఉంది. నాకు అనిపించింది ఇంత సినిమాలకి ఇంత తక్కువ మంది జనాలతో వేస్తున్నారు, వాళ్ళకి అసలు ఏం ప్రాఫిట్ వస్తుంది అని అనిపించింది అనమాట. అస్సలు మా movie హాల్లో పట్టుమని 10 మంది కూడా లేరు, అంత తక్కువ మంది జనాలు ఉన్నారు. అయినా సరే movie వేశారు, మా కోసమే వేశారు అన్నట్టు ఫీల్ అయిపోయారనమాట మా పిల్లలు. చక్కగా అయితే movie అయితే సూపర్ ఉందండి, నాకైతే చాలా నచ్చింది hanuman movie. యానిమేషన్ అన్నీ చాలా బాగా నచ్చింది, పిల్లలు కూడా బాగా నచ్చింది అనమాట. మేమైతే చక్కగా cinema చూస్తే ఏం చూడండి, కొత్త ఫోన్ కదా, ఇంకా అలా సెట్టింగ్స్ చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా మా వారైతే 2-3 డేస్ ఇంక ఇదే పని, అందులో ఉన్న సెట్టింగ్స్ అన్నీ మార్చుకోవడమే పని అనమాట ఆయనకి. ఎప్పుడు ఫోన్ మార్చినా సరే ఈయనకి ఒక 2-3 డేస్ ఇంక ఇదే పని మీద ఉంటారనమాట. దాని సెట్టింగ్స్ మార్చుకోవడం, సెట్ చేసుకోవడం అన్నీ అలా ఉంటాయి. ఇంకా movie కి వెళ్ళామంటే మా పాపకి ఒక జ్యూసు ఒక పాప్కార్న్ ఇవ్వకపోతే అసలు అది movie కి ఇంకా గోల పెట్టడం మొదలెడుతుంది. నేను movie కి వచ్చిందే దానికి, నేను movie చూడడానికి కాదు అని కూడా చెప్తూ ఉంటుంది ఒక్కొక్క రోజు. ఇంకా దానికైతే అది ఇచ్చేసి మేమైతే చక్కగా cinema అయితే చూసాం. cinema అయితే సూపర్ ఉందండి, నాకైతే చాలా నచ్చింది. ఇంకా movie నుంచి వచ్చేస్తూ వచ్చేస్తూ మళ్ళీ బాబా గుడికి వెళ్ళాము, లక్షవారం కదా అని చెప్పేసి ఆ బాబా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు చిన్న cake అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు చక్కగా నలుగురం కూర్చొని కట్ చేసేసుకుంటున్నాము. ఈసారి అయితే డిన్నర్కి లంచ్కి బయటికి వెళ్ళలేదు, ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసేసాను కాబట్టి మధ్యాహ్నం అవి కొంచెం హెవీగానే ఉంది, అందుకే నైట్కి కూడా సరిపోతాయని చెప్పేసి ఇంకా మేము బయటికి డిన్నర్కి వెళ్ళలేదు. movie చూసి ఒక cake పట్టుకొని వచ్చేసాము. సరదాగా అయితే cake కట్ చేసేసుకొని తినేసాము అనమాట. ఇంక ఇదే మాది చాలా సింపుల్గా మా anniversary అనమాట. మాది 12 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 13 ఇయర్స్లోకి వచ్చేసాము. అక్కడ అమ్మ వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడుతూ cake అయితే కట్ చేసుకుంటున్నాం అనమాట. అమ్మ వాళ్ళు దేవి వాళ్ళు లైన్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ cake అయితే కట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog అయితే. vlog నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ అయితే చేయండి, మీ కామెంట్ నాకు మంచి బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే కనుక చెప్పండి, అవి నేను కరెక్షన్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో మంచిగా చేస్తానన్నమాట.
ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching. Take care. Bye bye.